శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వజ్ఞ ఉపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? మరి నేడే వైశాఖ పౌర్ణమి, వైశాఖ మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి. ఈ పౌర్ణమికి చాలా శక్తియుక్తులు ఎక్కువగా ఉంటాయి. అవేంటంటే మనకు నర్మదా నది పుష్కరాలు దాటిన తర్వాత వచ్చేటువంటి మొదటి పౌర్ణమిగా చెప్పుకోవచ్చు ఇది. అది గురువారం రావడం చాలా చక్కటి వేళా విశేషం. గురువారం రావడం గురు పౌర్ణమి, గురువారం రోజున పౌర్ణమి, గురు పౌర్ణమి. అందులో ఈ యొక్క వైశాఖ పౌర్ణమి చాలా శక్తియుక్తులు గలది. అంటే ఈ యొక్క పౌర్ణమికి చాలా అద్భుతమైనటువంటి శక్తి యుక్తులు కలిగి ఉంటాయి. మనం అనుకున్న పనులు అసలు ఊహించకుండానే మార్పు అనేది జరుగుతుంది. కొన్ని కొన్ని సందర్భాలలో నేను ఒక జంటను కలిపానండి. వాళ్ళ తల్లిదండ్రులు ఏం చేశారంటే వాళ్ళ బాబుకి మంచి సంబంధం వెతికారండి, చాలా అద్భుతమైనటువంటి సంబంధం. వాళ్ళ తల్లి నా దగ్గరకు వచ్చి, అయ్యా గురుగారు మీరు ఏదైనా చేయండి, నాకు అమ్మాయి నా కోడలు కావాలి, అమ్మాయి చక్కటి మాట స్వభావము, అమ్మాయి ఆ తీరు, అసలు అలాంటి ఆ పాప మా ఇంటికి అడుగు పెడితే మేము చక్కగా చూసుకుంటాం, కంటికి రెప్పలా కాపాడుకుంటాం. ఎందుకంటే అమ్మాయి చాలా సౌమ్యమైనటువంటి గుణము, దానికి తోడుగా డబ్బు బాగుంది, డబ్బు కూడా వాళ్ళకు మంచి ఆస్తిపరులు. ఇది ఈ కాలంలో అలాంటి అమ్మాయిని చూడడం, మేము ఇన్ని సంబంధాలు వెతికాం కానీ ఒక్క సంబంధం కూడా మాకు నచ్చలేదు. కానీ పాప మంచి, ఎంత మంచి అంటే అంత మంచి ఆలోచన విధానం. నేను ఆ అమ్మాయిని చూడడానికి వెళ్ళినప్పుడు మా మనవణ్ణు మాతో తీసుకెళ్తే ఆ అబ్బాయిని ఆ దగ్గరికి తీసుకొని అన్ని తీసుకొచ్చి తినిపించడం చేయడం, అసలు ఆ సంబంధం అవుతుందా కాదా అని కూడా తెలియదు. కానీ ఆ అబ్బాయిని తీసుకొని ఎత్తుకొని అది చూపెట్టి ఆయనతోని లోపల ఆడుతూ పాడుతూ మా కుటుంబంలో కలిసిపోయినట్టుగా చేసింది. అంతా బాగానే ఉంది, తల్లిదండ్రులు ఒప్పుకున్నారు, మా పిల్లోడైతే పర్ఫెక్ట్గా ఓకే అమ్మా నేను ఈ అమ్మాయిని తప్ప ఇంకా వేరే చేసుకుని అన్నాడు, అంత ఓకే ఉంది. కానీ అమ్మాయి ఒప్పుకోవట్లేదండి. అరే నేనే ఒకటి అన్నా, మీ మీద ఇష్టం లేనిది అబ్బాయిని ఎలా తీసుకొని ఆడుకొని వాళ్ళతో మంచిగా ఉన్నా అంటే, అదేనండి ఆ అమ్మాయి తన మంచితనం అదే. వీళ్ళు ఎవరు ఎందుకు వచ్చారు ఏంటి అనేది తెలుసుకున్నప్పటికీ వాస్తవానికి ఏంటంటే అమ్మాయికి మా కుటుంబం అంటే నేను ఇప్పుడు వివాహం చేసుకోనని అమ్మాయి భీష్మించుకొని కూర్చుంది.
అమ్మా ఇప్పుడు నేను అసలు వివాహం ఇంకా నాకు టైం పడుతుంది అంటే, టైం పడే వరకైనా ఆగుతావమ్మా అని చెప్పినా కూడా లేదు లేదు, నా వల్ల మీరు ఇబ్బంది పడొద్దు, నేను ఇంకా 2 years అవుతుంది నాకు, నేను వివాహం ఇప్పుడే చేసుకోను అని కళాఖండిగా వాళ్ళతో చెప్పేసి. వాళ్ళ మదరు నాకు ఫోన్ చేసి, సార్ మాకు ఉన్నాయి కోట్ల ఆస్తులు, వాళ్లకు కోట్ల ఆస్తులు ఉన్నాయి, కానీ ఇలాంటి అమ్మాయి నేను ఎప్పుడు చూడలేదు సార్, బాగుంది సార్, ఏదైనా మాకు ఏమైనా ఉంటే చెప్పండి, ఏదైనా పరిహారం చేసుకుంటాం, అమ్మాయి వచ్చేటట్టు. ఏం పేరు అమ్మాయి, అమ్మాయి పేరు అంటే సహిత సార్, అమ్మాయి పేరు సహిత అనే పేరుంది. అబ్బాయి పేరు ఏంటంటే శ్రవణ్. సహిత శ్రవణ్, ఈ రెండు నెగిటివ్ ఫోర్స్ ఎక్కువగా ఉంటుంది. ఎస్ఎస్ అనే అక్షరాలతో వివాహం చేసుకున్నా, ఒకే ఇంట్లో ఎస్ అనే అక్షరాలతో ఇద్దరు ఉన్నా కూడా చాలా డిస్టర్బెన్స్ ఉంటుంది. లేదమ్మా నేను మీకు అమ్మాయి విషయంలో అమ్మాయి ఒప్పుకునే విధంగా నేను చేస్తాను అని చెప్పేసి. సో ఇదే వైశాఖ మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి నాకు, ఎందుకంటే ఆ రోజు నేను ఆమెకు మాట ఇచ్చాను, నీకు ఈ పౌర్ణమి వరకు నీకు అంతా క్లియర్ అయిపోతుందమ్మా, నీకు ఏం ప్రాబ్లం ఉండదు, మీ అబ్బాయికి వివాహం జరుగుతుందని చెప్పిన మాట ఇచ్చాను. ఆ మాట సో సరిగ్గా ఆ పౌర్ణమి రోజే వాళ్ళ ఇంటికాల నుండి వీళ్ళకి కాల్ వచ్చింది. కాల్ వచ్చి, మా అమ్మాయి ఒప్పుకున్నదండి, మా అమ్మాయి ఒప్పుకుంది, వివాహానికి ఇంకా మనం సిద్ధం చేసుకుందాం, మీరు రండి ఒకసారి వస్తే మనం మాట్లాడుకుందాం, కట్న కానుకలు కానీ ఏదైనా ఉంటే మాట్లాడుకుందాం రండి అంటే, వీళ్ళు ఆగకుండా వాళ్ళు ఏం చేశారంటే, మా కట్నం వద్దమ్మా, మేము కట్నం ఆశించే వాళ్ళం కాదు, కట్నం లేకుండానే పెళ్లి చేసుకుందాం, అయ్యగారు మంచి రోజు చూసి ముహూర్తాలు పెట్టండి అంటే హకీమాన్ అనేసారు. అంటే సందర్భం చెప్తున్నాను, కొందరికి డబ్బు మీద వ్యామోహం ఉండదండి, డబ్బు మీద వ్యామోహం లేదు వాళ్ళకి, వాస్తవానికి వాళ్ళకు ఉన్నాయి, వాళ్ళకి ఆస్తిపాస్తులు ఉన్నాయి, కానీ వ్యామోహం లేదు, అమ్మాయి మంచిదైతే బాగుండు అని. ఇంకొక విషయం అండి, నేను అంటే మీకు చెప్పి బాధ పెడుతున్నానని అనుకోవద్దు, జరిగిన విషయాలు చెప్తున్నాను. సో ఇది ఇలా జరిగితే ఇంకొక ప్రాబ్లం ఏమొచ్చిందంటే, ఆ అబ్బాయి కొంచెం ఆయనకి డౌన్, ఇది మన ఈ ఇదేంటమ్మా మేనరికం వివాహాలు చేసుకుంటే కొంచెం ఆ నాలెడ్జ్ అనేది కొంచెం తక్కువ ఉంటుంది, ఇబ్బంది పడతారు పిల్లలు, కొంచెం వాళ్ళకు డిస్టర్బెన్స్ ఎక్కువగా ఉంటుంది, మతి స్థిమితం తప్పినట్టుగా మాట్లాడతారు కొంతమంది, కొందరికి ఉంటుంది ప్రాబ్లం ఉంటుంది. అంటే వాళ్ళ నాన్న కోటీశ్వరుడు, కోట్లు సంపాదించాడు, పిల్లోడికి ఏంటంటే వివాహం చేయాలి అంటే మరీ మతి స్థిమితం కాదు, కొంచెం లైట్ షేడ్ అన్నట్టు. ఇక ఎందుకంటే డైరెక్ట్గా ఆయన చూస్తే ఇలానే ఆయన మాట్లాడడం, ఎవరు ఏదైనా కూడా కోపంగా చూడడం, కొంచెం డిస్టర్బ్గా ఉంటాడు మనిషి. కానీ మంచి సంసార జీవితానికి పనిచేస్తాడు, అన్ని విధాలుగా బాగానే ఉన్నదని డాక్టర్ సర్టిఫికెట్ కూడా అబ్బాయికి ఏం ప్రాబ్లం లేదండి. కొంచెం కొంచెం ఒక్కొక్కప్పుడు కొంచెం కోపం ఎక్కువ రావడం, చికాకులు ఏమంటే లేని కొన్ని ఎత్తి వేయడం, మీది కింది ఎత్తేసేయడం, పడేయడం, పగలగొట్టడం, ఇలాంటివన్నీ. చికాకు ఏం లేదు, చిన్న కోపం వస్తే చాలు కొట్టేస్తాడంటే. అలాంటి వాళ్ళకి పిల్లని ఎవరు ఇస్తారు?
చూసి భయపడతారు. అయితే వాళ్ళ కోట్ల ఆస్తి ఉంది కదా అని చెప్పేసి ఒక అమ్మాయిని చేసి వివాహం చేశారండి. వివాహం చేసిన తర్వాత అమ్మాయి వాళ్ళని ఎంత టార్చర్ పెట్టిందంటే విపరీతమైనటువంటి టార్చర్. ఇదంతా నా ఆస్తి, ఫస్ట్ నీ ఆస్తి అంతా నా మీదకి ట్రాన్స్ఫర్ చేయండి, లేదంటే మీ మీ విషయాన్ని అంతా కూడా బయట నేను పెట్టేస్తాను, మిమ్మల్ని కోర్టుకి ఇస్తాను, మిమ్మల్ని మొత్తం సర్వనాశనం చేసేస్తాను, మొత్తం ఈ ఆస్తిపాస్తులంతా నా మీద ఇచ్చేసేయండి. మరీ తెగించిపోయిందండి అమ్మాయి ఆ బాబు విషయంలో. ఆ పిల్లోడికి ఏంది మతిస్థిమితం, వాళ్ళ ఫ్యామిలీ కుటుంబం ఏంటంటే పరువుగా బ్రతుకుతున్నారు. ఒక ఫ్యామిలీ కుటుంబం పరువుగా ఈ అమ్మాయి ద్వారా డిస్టర్బ్ అయిపోయారు వాళ్ళు. అయిపోయి నా దగ్గరికి కరెక్షన్ తీసుకోవడానికి బాబు గురించి నా దగ్గరకు వచ్చాడు మా నాన్న. వస్తే నేను అబ్బాయి జాతకాన్ని చూశాను, ఫస్ట్ ఈ అమ్మాయిని ఈ అబ్బాయి జీవితం నుంచి బయటికి పంపించండి అని చెప్పాను. కలవలే జాతకాలు కదా, అమ్మాయి కూడా చాలా వేరే అమ్మాయి అండి. ఇక నేను చెప్పేది అది. అమ్మాయి జాతకాన్ని స్థితిగతులను చూస్తే, అమ్మాయి గవ్వలు వేసి చూస్తే అమ్మాయి అసలు వీళ్ళకు దొరకడం వల్ల దురదృష్టం. ఇమీడియట్గా అమ్మాయిని బయటికి పంపించండి, విడాకులు ఇచ్చేసండి, కోర్టు ద్వారానే తీసుకోండి, మీరు పెద్ద మనుషులలో వాళ్ళ వీళ్ళతో చేయకండి. ఒకవేళ పెద్ద మనుషులలో మీరు డైవర్స్ తీసుకున్నా కూడా అమ్మాయి మళ్ళీ ఒక 2-3 సంవత్సరాలకు మళ్ళీ ఆస్తి కావాలని వస్తుంది, కోర్టు త్రూ మొత్తం కంప్లీట్ ఒక మంచి లాయర్ని మాట్లాడి కంప్లీట్ చేయండి అంటే నేను చెప్పినప్పుడు వాళ్ళు చేశారండి ఖచ్చితంగా. ఆ అమ్మాయికి సుమారుగా 1.5 కోటి రూపాయలు ఇచ్చేశారు, ఒక 1.5 CR పోదామే పోనివ్వండి. అమ్మాయితో చాలా నష్టం. లేదు నాకు 20 కోట్లు కావాలి, 30 కోట్లు కావాలని అంటే లాయర్ ద్వారా సంప్రదింపులు చేసి 1.5 CR ఇచ్చేసి క్లోజ్ చేసి పడేసి క్లోజ్ చేశారండి. క్లోజ్ చేసిన తర్వాత మళ్ళీ అబ్బాయి విషయంలో మంచి కరెక్షన్ ఇచ్చిన తర్వాత ఒక పేదింటి అమ్మాయి, చాలా చక్కటి అమ్మాయి, మంచి గుణము కలిగినటువంటి అమ్మాయి వాళ్ళ ఇంట్లోకి అడుగుపెట్టింది. ఇది నేను చెప్పేది అదే సేమ్ పౌర్ణమి రోజు. అంటే ఆ టైము వైశాఖ పౌర్ణమికి ఉన్నటువంటి పవర్స్ ఆ విధంగా ఉంటాయి. నిజమండి, అక్షరాల అది నిజం. ఇది వైశాఖ పౌర్ణమికి ఉన్నటువంటి గొప్ప పవర్ ఇదే. అదృష్టం ఈ నేను చెప్పినటువంటి రాసులకి. నేను చెప్తున్నటువంటి కుంభరాశి వారు కానీ, మీనరాశి వారు కానీ, మేషరాశి వారు కానీ, వృషభ రాశి, ఈ 4 రాశులు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ వృషభ రాశిలోకి మొన్న 2024 నర్మదా నది పుష్కరాలు వచ్చాయి. 24 నుండి 30 సంవత్సరాల వరకు, 2030 వరకు తిరుగులేని జీవితం గుర్తుపెట్టుకోండి. తిరుగులేని జీవితం మీ సొంతం. మేషరాశి వారికి మనకు గంగానది పుష్కరాలు మొదలయ్యాయి. ఏది 2023లో మేషరాశిలోకి వచ్చాయి. 29 వరకు తిరుగులేని జీవితం రాసి పెట్టుకోండి. జాక్పాట్ కొడతారు, సంతకం పెట్టి మోరు స్టాంప్ వేసి సంతకం పెట్టిస్తాను, మీరు రాసి పెట్టుకోండి. meena rashi వారికి 2022లో ప్రాణహిత నది పుష్కరాలు మొదలయ్యాయి. అంటే 2028 వరకు జాక్పాట్ కొడతారు, గుర్తుపెట్టుకోండి. కుంభరాశి వారికి 2021లో సింధు నదికి పుష్కరాలు వచ్చాయి.
అంటే 2027 వరకు కుంభరాశి వారికి అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు వస్తాయి. ఇది ఈ వైశాఖ శుద్ధ పౌర్ణమి. ఈ వైశాఖ పౌర్ణమి నుండే మీ జీవితంలో దశ దిశ తిరగబోతుంది. అది గురువారం రోజు వచ్చేటువంటి పౌర్ణమికి శక్తియుక్తులు కలిగినటువంటి పౌర్ణమి. ఇంకా మీకు జీవితంలో తిరుగుండదండి. మీ పేరును వీలైతే ఒక్కసారి, ఒకే ఒక్కసారి ఆస్ట్రాలజీ న్యూమరాలజీ ప్రకారం 270 degrees to 360 degree కోణంలో మీ పేరును మార్చుకొని చూడండి, తప్పకుండా శుభ ఫలితాలు మీకు అందుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.